Choutuppal mandal legal service committee ఆధ్వర్యంలో చౌటుప్పల్ మున్సిపల్ కార్యాలయంలో ప్రపంచ పొగాకు నిరోధక దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Choutuppal court junior civil judge Mahanti Vaishnavi పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పొగాకులో నికోటిన్ అనే పదార్థం వల్ల గుండె సంబంధిత, శ్వాస సంబంధిత క్యాన్సర్ సంబంధించిన వ్యాధులు సంభవించే ప్రమాదం ఉందన్నారు. చౌటుప్పల్ మండల్ లీగల్ సర్వీస్ కమిటీ ఆధ్వర్యంలో చౌటుప్పల్ మున్సిపల్ కార్యాలయంలో ప్రపంచ పొగాకు నిరోధక దినోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి Choutuppal court junior civil judge Mahanti Vaishnavi పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పొగాకులో నికోటిన్ అనే పదార్థం వల్ల గుండె సంబంధిత, శ్వాస సంబంధిత క్యాన్సర్ సంబంధించిన వ్యాధులు సంభవించే ప్రమాదం ఉంది కాబట్టి ఇటువంటి ఆరోగ్య సమస్యల వల్ల మనుషులు అకాల మరణం చెందడం జరుగుతుందని అన్నారు. కుటుంబాలను చిన్నాభిన్నం చేసే ఇటువంటి హానికరమైనటువంటి అలవాట్లు ఉంటే వెంటనే మానేయాలని, అదేవిధంగా అలవాటు ఉన్నవారికి అర్థమయ్యే విధంగా చెప్పాలని ఈ కార్యక్రమం ఉద్దేశమని అన్నారు. బహిరంగ ప్రదేశాలలో ధూమపానం చేయడం వల్ల చేసిన వారి కంటే చుట్టుపక్కల ఉన్న వారికి ఆరోగ్యపరంగా ఎక్కువ నష్టం జరుగుతుందని అన్నారు. బహిరంగ ప్రదేశాలలో ధూమపానం చేయడం నేరమని అన్నారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి పడమటి మహిపాల్ రెడ్డి, కోశాధికారి జల్లా రమేష్, కార్యవర్గ సభ్యులు ఎండి కయ్యూం పాషా, మాజీ అధ్యక్షులు యలమోని శ్రీనివాస్, ఉడుగు శ్రీనివాస్ గౌడ్, న్యాయవాదులు ముత్యాల సత్తిరెడ్డి, తాడూరి పరమేష్, గంగాదేవి రవీందర్, municipal manager Sridhar Reddy, SI Narsireddy, municipal అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.